అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వెలుగులోకి, రచన డాక్టర్ సి భవానీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? శరత్ చాలా మంచివాడు, యోగ్యుడు. మన గీతను ఆఫీసులో చాలా రోజులుగా చూస్తున్నట్ట, చేసుకోవాలని ఇష్టపడుతున్నాడు. అరుణ పిన్ని మాటలు వింటూనే అందరి మొహాలు వెలవెలాపోయాయి. ముందుగా పెద్ద కోడలే తేరుకుంది. ఇది ఎలా సాధ్యం? గీత స్వతంత్ర భావాలున్న పిల్ల, అంత సాంప్రదాయకమైన ఇంట్లో ఎమడగలదా? ఆవిడ గొంతులో అయిష్టత స్పష్టంగా వినిపిస్తోంది. అరుణ పిన్ని ఇంకేదో చెప్పబోతోంది. మళ్ళీ పెద్ద కోడలే అంది. ఇంతగా చెప్పటానికి ఆ పెళ్లి కొడుకులో ప్రత్యేకత ఏమిటో నాకు అర్థం కావట్లేదు. పెద్ద కోడల మాటలు పూర్తవుతూనే గీత తల్లి జోక్యం చేసుకుంది. అయినా ఆఫీసర్ అంటే సరిపోయిందా? ఆఫీసర్లను చేసుకున్న వాళ్ళు ఏం సుఖపడుతున్నారు? మంచా చెడా? ఎప్పుడూ ఫైళ్ళు, ఇన్స్పెక్షన్లు, బాధ్యతలు. మా మేనత్త మనవరాలి మొగుడు ఆఫీసరే. రోజు రాత్రి పదకొండు గంటల దాకా ఇంటికే రాడు. తల్లి తన వంతు కర్తవ్యాన్ని తృప్తిగా నిర్వర్తించింది. మునుపటిలాగా ఈ రోజుల్లో ఆఫీసర్ హోదాకి పెద్దగా గౌరవం లేదు. జీతాలు కూడా బిజినెస్తో పోలిస్తే తక్కువే. దానికొచ్చే జీతం మీద ఆధారపడటం అతనికి తప్పదు. గీత పెద్దన్నయ్య, ఆ ఇంటి పెద్ద కొడుకు తన జీవిత అనుభవాన్ని జోడించాడు. పోయిన మంగళవారం అనుకుంటా అతను బారులోంచి బయటకు వస్తుంటే చూశాను. గీత చిన్న చిన్నన్న ఆ ఇంటి చిన్న కొడుకు సాక్ష్యాలను కూడా వివరించాడు. తండ్రి కూడా ఏదో చెప్పబోతున్నట్టు గమనించింది గీత. వాళ్ళ వంశం అంతా నాకు తెలుసు. వాళ్ళ తాత పుండరీకాక్షయ్య ఎప్పుడూ ఈ లావు కర్రతో భార్యను చితకబాత్తూ ఉండేవాడు. మూలనున్న కర్ర తెచ్చి మరీ చూపించాడు ఆయన. బల్ల మీద పుస్తకాలు సర్దుతున్న చెల్లెలు ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసింది కర్రకేసి. అదేమిటి నాన్న, సంపాదిస్తున్న భార్యను ఎవరైనా కొట్టుకుంటారేమిటి? అయినా మా ఫ్రెండ్కి వాళ్ళ చుట్టాలే అట. ఎంఏ ఒక పేపర్ పూర్తి కాలేదట. గబగబా చెప్పేసి విసవిస వెళ్ళిపోయింది చెల్లాయి. ఇంకా అరుణ పిన్ని ఏం మాట్లాడుతుంది పాపం. ఆవిడ గీత అంటే వల్ల మాలిన అభిమానం. గీత పనిచేసే ఆఫీసులో ఆఫీసర్ అయిన శరత్ ఆవిడకు దూర బంధువు అవటం వల్ల అతని కోరిక మేరకు ఎలాగైనా వాళ్ళిద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేయాలి అని తాపత్రయపడుతోంది. శాయశక్తులా ప్రయత్నించి మొత్తానికి శరత్ తల్లితో సహా ఓసారి గీత వాళ్ళింటికి రావటానికి గీత తండ్రిని ఒప్పించి వెళ్ళింది అరుణ పిన్ని. గీత మనసు మనసులో లేదు. ఏమిటి వీళ్ళందరి ఉద్దేశం? జీవితాంతం ఇలాగే ఉండిపోవాలా? అనేక వసంతాలుగా ఊపిరి పోసుకున్న కోరికలు అణగారిపోవాల్సిందేనా? ఈ బందికానాలోంచి రెక్కలు విప్పుకుని స్వేచ్ఛగా ఎగిరిపోవాలనుంది. ఆ కోరిక మంచికే అవుతుందా? పాతికేళ్ల గీత మనస్సు పరిపరి విధాల ఆలోచనల్లో పడింది.
చదువు పూర్తి కాగానే ఉద్యోగం వచ్చిందన్న ఆనందం ఎంతో కాలం నిలవలేదు. మరబొమ్మల ఆఫీస్కి వెళ్ళటం, డ్యూటీ చేయటం, నెల మొదటి తేదీ జీతం తెచ్చి తండ్రి చేతికి ఇవ్వటం, పాకెట్ మనీ కూడా ఆయన ఇచ్చింది తీసుకోవటం అలవాటుగా మారిపోయింది. ఆమెను అందరూ చిన్నపిల్లలా చూస్తారు. అంతా ఆమె మీద పెత్తనం చెలాయిస్తారు. ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంట్లో చెప్పాలి, వాళ్ళు ఒప్పుకుంటేనే వెళ్ళాలి. ఉద్యోగరీత్యా వచ్చే జీతం కాకుండా డిఏలు, అడ్వాన్స్లు కూడా అన్నీ ముందుగానే లెక్కలు తేల్చుకుని ఎదురు చూసే తండ్రిని చూస్తే ఒక్కొక్కసారి కోపం వస్తుంది, ఒక్కోసారి జాలి వేస్తుంది కూడా. చదువు పూర్తి కాగానే ఉద్యోగం దొరకటం అదృష్టమే. ఉద్యోగం వల్ల జీవితం తృప్తికరంగా ఉంటుందని ఊహించి తెలిసి తెలియని మోజులతో ఈ సాలెగూడులో ఇరుక్కుంది. కానీ ఉద్యోగం వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆమెకు పూర్తిగా పరిస్థితి అర్థమైంది. తన ఊహలు భ్రమలని. తండ్రి వట్టి కోపదారి. కొంచెం మంచి చీర కట్టుకున్న ఆఫీస్ నుంచి కొంచెం లేట్ అయినా కేకలేస్తాడు. తల్లి అందరికీ చాకరీ చేసే యంత్రం మాత్రమే. పెద్దన్నయ్య పెళ్ళవుతున్నప్పుడు ఇంకా తన పెళ్ళనే అనుకుంది గీత. డబ్బున్న కుటుంబంలోంచి బోలెడు కట్నం వస్తువులతో ఆ ఇంట్లో అడుగుపెట్టిన పెద్ద కోడలు అందరి దృష్టిని మార్చేసింది. అందరినీ గడగడలాడించే తండ్రి పెద్ద కోడలు మాటలు వింటే నాగస్వరం విన్న నాగులు అయిపోవటం ఆశ్చర్యమే. పెద్దదిన తన మాటల్ని శాసనంలా మార్చేసింది. అన్నయ్యకు భార్య ఎంత చెప్తే అంత. ఆమె ఏం మంత్రం వేసిందో గానీ పెద్దన్నయ్య ఇంటి ఖర్చులకి నెల నెలా ఇచ్చే మొత్తాన్ని కూడా ఇవ్వటం మానేశాడు. ఇప్పుడు ఆ డబ్బు భార్య నగలకి, అలంకారానికి, సినిమాలకి, షికార్లకి మాత్రమే ఉపయోగపడుతోంది. చిన్నన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్న చిన్నొదిన పరిమిత స్వభావి, త్వరగా బయటపడదు. ఆమె ఏ కట్నమూ తేలేదు అన్న విషయాన్ని పెద్దొదిన ఎప్పుడూ అందరికీ గుర్తు చేస్తూ ఉంటుంది. పైకి నవ్వేసినా లోపల చిన్న వదిన నొచ్చుకుంటోంది అని గీతకు తెలుసు. చిన్నన్నయ్యకి జీతం తక్కువ, అది వాళ్ళ ఖర్చులకే సరిపోతోంది. ఇంటి ఖర్చంతా తండ్రి పెన్షన్, గీత జీతంతోనే గడవాలి. గీత తండ్రి ఉద్యోగ కాలంలో సాధించింది సొంత ఇల్లు, పెన్షన్లే. ఇప్పుడు ఇంకా పెన్షన్తో పాటు కూతురి జీతం ఆసరాగా ఇల్లు గడుపుతున్నాడు ఆయన. సంపాదించే కూతురికి పెళ్లి చేస్తే ఇల్లు గడిచేది ఎలా అనేది వాళ్ళ సమస్య. ఎంతోమంది పెళ్లి కొడుకుల గురించి ఎన్నో వివరాలతో సంబంధాలు వచ్చినా పొసగటం లేదని అనటం కన్నా తండ్రి పొసగనీయటం లేదు అనేది సరైన మాట. ఆ మధ్య ఎవరో దూర బంధువు ద్వారా ఒక సంబంధం తెలిసింది. వరుడు ఢిల్లీలో ఇంజనీర్, రూపసే కాదు మాటకారి అని తెలుస్తోంది. ప్రస్తావన మొదలైన తర్వాత అతను గీత ఆఫీస్కి ఫోన్స్ కూడా చేసేవాడు.
కట్నం తీసుకోనని చెప్పాడు. తీరా అతను వచ్చినప్పుడు తండ్రి తెగేసి చెప్పాడు, చూడు నాయనా, నువ్వు చాలా సరదా మనిషిలా ఉన్నావు, అభ్యుదయ భావాలు కలవాడివి, మా గీత నీకు తగిన భార్య కాదు అని. ఆ సంబంధం అలా చెడిపోయింది. గీతకు తల తిరిగిపోయింది. కన్న తండ్రే ఇలా ప్రవర్తించడం ఆమె జీర్ణించుకోలేకపోతోంది. ఎవరు ఏ సంబంధం చెప్పినా ఇంట్లో వాళ్ళంతా కలిసి ఐకమత్యంగా దాన్ని క్యాన్సిల్ చేసేదాకా నిద్రపోట్ల. అరుణ పిన్ని చెప్పిన పెళ్లి కొడుకు శరత్ రోజు గీతకు కనిపించే వ్యక్తే. అతను ఆమెకు ఆఫీసర్. స్నేహంగా చిరునవ్వుతో అందరి మన్ననలు పొందే సహృదయుడు. గీత పట్ల మర్యాదగా ప్రవర్తించే అతని మనసులో ఇలాంటి భావన ఉందని ఆమెకే తెలియదు. అతను తమ ఇంటికి ఆ రోజు వస్తున్నాడు అంటే గీతకు చాలా బెదురుగా ఉంది. ఇది సిగ్గు వల్ల వచ్చే బెదురు కాదు. ఇంట్లో వాళ్ళు అతన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో, వీళ్ళంతా కాదంటే రేపు ఆఫీసులో అతను తనను ఎలా ట్రీట్ చేస్తాడో అని. అంతేనా, అంతకంటే అతని పట్ల ఆమెకు ఎలాంటి ఆకర్షణ లేదా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పటానికి కూడా గీత నిరాకరిస్తుంది. ఎందుకంటే అటువంటి ఆకర్షణలకు దూరంగా ఉండాలని ఆ ఇంటి వాతావరణం ఎప్పుడూ ఆమెను శాసిస్తూ ఉంటుంది. చదువుకొని ఉద్యోగం చేస్తున్న వ్యక్తిత్వం లేని మామూలు మధ్యతరగతి యువతి గీత తన జీవిత భాగస్వామిని ఎంచుకోవటం లాంటి ముఖ్యమైన నిర్ణయాల్లో కూడా ప్రముఖ పాత్ర తీసుకోలేని అశక్తురాలు. సంపూర్ణ వ్యక్తిత్వం రూపొందించుకోలేకపోతే ఉద్యోగిని అయినా ఆర్థిక స్వాతంత్రం కలలోని మాటే. అంతవరకు ఆమె ఒక కీలుబొమ్మే కదా. గీతకి ఇవాళ చాలా ఆవేదనగా ఉంది. తననెవరూ అర్థం చేసుకోవటం లేదు. అంతా తన జీతాన్ని ప్రేమిస్తున్నారే గాని జీవితాన్ని కాదు. ఆత్మీయమైన స్నేహహస్తం గీత చెక్కిళ్లపై జారిపోతున్న కన్నీటిని తుడవడంతో ఈ లోకంలోకి వచ్చింది ఆమె. ఎదురుగా చిన్న వదిన వాసంతి. ఛీ, ఏంటిది చిన్నపిల్లలాగా? వాసంతి మందలించింది ప్రేమగా. స్త్రీకి పెళ్ళి అవసరం లేదంటావా వదిన? ప్రశ్నించింది గీత బేలగా చిన్న వదిన్ని. ఓ, చాలా గంభీరమైన ప్రశ్న ఇది. పెళ్లి కాకుండానే మానవ సేవలోనే తరించిన మాద మదర్ తెరీసా వంటి మహనీయ మూర్తుల్ని చూశాం. మనం సాధారణ స్త్రీలం. మన మనస్సుకు నచ్చిన తోడుని ఎంచుకోవటంలో తృప్తి, ఆనందం ఉంటాయి, వాసంతి చెప్పింది మెల్లగా. మరి నేను పెళ్లి చేసుకోవటం ఇంట్లో ఎవరికీ ఇష్టం లేదు ఎందుకు? మళ్ళీ ప్రశ్నించింది గీత. మనిషి ఎప్పుడూ స్వార్థపరుడే. నువ్వు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఇంటి ఖర్చులు ఎవరు భరిస్తారు? తల్లిదండ్రులైనా అన్నదమ్ములైనా ఎవరూ స్వార్థానికి అతీతులు కారు. గీత, ఇందులో నీ తప్పేం లేదు. వాసంతి మాటల్లో కొన్ని కొత్త అర్థాలు ఎన్నో తెలుస్తున్నాయి. మరి నేను ఎల్లకాలం ఇలాగే? గీత మాటల్ని సగంలోనే ఆపింది వాసంతి.
అదే జరగకూడదని నా అభిప్రాయం. ఇంటి నిర్వహణలో ఆడపిల్లలు బాధ్యత తీసుకోకూడదని కాదు. మగపిల్లలు వదిలేసిన బాధ్యత పూర్తిగా ఆడపిల్లల నెత్తిన పడేసి హింసాయుతంగా అణిచివేతతో పెళ్లి అనే నీ హక్కుని కాలరాయటం నాకు బాధగా ఉంది. నువ్వు ఎవరి చేతుల్లోనూ కీలుబొమ్మ కావు. వ్యక్తిగా ఎదిగిన స్త్రీ వివాహ విషయంలో తను కూడా కొన్ని అభిప్రాయాలు ఏర్పరచుకోవటం నేరం కాదు. ఆమె ఆలోచనలను అభిప్రాయాలను పరిగణలోకి తీసుకుని వివాహం జరిపిస్తే విడాకుల కేసులు తగ్గుతాయి కూడా. Here here చిన్నన్నయ్య చప్పట్లు కొడుతూ రావటంతో ఇద్దరూ తల తిప్పి చూశారు. ఏమిటి మీ వదిన నీకు కూడా లెక్చర్ ఇస్తోందా? చిన్నన్నయ్య మాటలకు నవ్వేసింది గీత. చాలేండి, అన్నగారు అయ్యుండి గీత అమాయకత్వాన్ని మీరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు చిరుకోపంగా అంది వాసంతి. నేనా? తెల్లబోయాడు చిన్నన్నయ్య. అవును, చెల్లెలి పెళ్లి గురించి కనీసం మీరైనా ఆలోచించరా? సూటిగా అడిగింది వాసంతి. నేనెందుకు ఆలోచించటం, నాన్నగారున్నారు, పైగా అది చదువుకుంది, ఉద్యోగిని. తప్పించుకోబోయాడు. అలా చూస్తున్నారా? అలా పెంచారా? ఇంతకాలం ఆంక్షలు పెట్టి గడపను దాటనీయకుండా పెంచారు, ఇప్పుడు తనే ఎలా చేసుకుంటుంది? తీవ్రంగా అంది వాసంతి. నీ ట్రైనింగ్లో పడిందిగా నవ్వుతూనే వెళ్ళిపోయాడు అతను. అతనికి చెల్లెల్ని అర్థం చేసుకునే తీరిక ఓపిక లేవు మరి. వాళ్ళు వచ్చేశారు. చెల్లాయి కేక, అంతా హడావిడి. శరత్ తల్లి వచ్చారు. అతనికి తండ్రి లేడట. వాళ్ళ కాఫీలు ఇవ్వమన్న చిన్న వదిన వాసంతి మాట కాదనలేక ఆ పని ఎలాగో బెరుగ్గానే పూర్తి చేసింది గీత. శరత్ చాలా ఫ్రీగా అందరితో మాట్లాడుతూ మధ్య మధ్య గీత కేసు చూసి పలకరింపుగా నవ్వుతున్నాడు. వాళ్ళ అమ్మగారు గీత దగ్గర కూర్చుని ప్రేమగా పలకరించింది. ఆమెను చూస్తుంటే గీతకి అమ్మ కూడా ఇలా ప్రేమగా ఉంటే బావుండు అనిపించింది. చిన్నదిన ప్రోత్సాహంపై శరత్ గీతలకు ఏకాంతం కల్పించారు. గీతకు అతను కొత్త వ్యక్తి కాదు, అయినా గుండె దడదడలాడుతోంది. మీరు చాలా రిజర్వ్డ్గా ఉంటారు, ఆఫీసులోనూ అంతే మెల్లగా అన్నాడు. తలదించుకుని కూర్చుంది గీత. సిగ్గా లేక భయమా? అవసరం లేదు, మనం జీవితాన్ని పంచుకోవాలనుకుంటున్నాం, ఒకరి గురించి ఒకరు తెలుసుకుంటే మంచిది అతను మధురంగా చెప్తుంటే తల ఊపింది గీత. మరి అడగండి అన్నాడు భరోసా ఇవ్వనన్నట్టు ఇస్తున్నట్టుగా. మీరు తాగుతారా? భయంగా ఆమె అడిగిన తీరుకు నవ్వొచ్చింది అతనికి. నవ్వేశాడు. ఎవరు చెప్పారు? అడిగాడు. చిన్నన్నయ్య. టీచర్ ప్రశ్నకు జవాబు చెప్పే స్టూడెంట్ లాగా చెప్పింది. అదే అర్థమైనట్టు చూశాడు. ఆ రోజు బారులోంచి వస్తుంటే గీత వాళ్ళ చిన్నన్న ఎదురు పట్టం గుర్తొచ్చింది. ఆ బారులో మా స్నేహితుడు ఉంటే కలవటానికి వెళ్ళానంతే, తాగటానికి కాదు చెప్పాడు. ఆమె కళ్ళల్లో అతని పట్ల నమ్మకం కనిపించింది. శరత్ వాళ్ళు వెళ్ళాక ఇంట్లో చాలా చర్చ జరిగింది. భోజనాలు అయ్యాక తండ్రి గీతను పిలిచి నిలదీశాడు.
ఇప్పుడు చెప్పు, ఈ రోమియోతో నువ్వు ఆఫీసులో రోజూ కలుస్తావుగా, హోటళ్ళకి పార్కులకి వెళ్తూ ఉంటారా? ఇంకే ఇంట్లో నుంచి వెళ్ళిపోయి నీ పెళ్లి నువ్వే చేసుకో. అతను తండ్రిలా కాక జన్మ జన్మ శత్రువులా కనిపించాడు. ఆమె మనసులో ఒక మెరుపు మెరిసింది. కంపిస్తున్న తన అరచేతిని చిన్న వదిన అదిమి పట్టుకోవడం కొంత ధైర్యాన్ని ఇస్తోంది. ఆనాటి నుంచి గీత ప్రతి ఒక్కరిని ప్రత్యేకంగా చూస్తోంది. తనకెన్నాళ్ళు తెలియని సంగతులు ఎన్నో తెలుస్తున్నాయి. చిన్నదిన అల్మరాలోని పుస్తకాలు చదువుతుంటే చీకటి పొరలు విడిపోతున్నాయి. ఆలోచన ఆలోచనలు విప్పుకుంటున్నాయి. ఎందుకంత పిరికితనం తనలో? అంతా తన మీద ఆధారపడిన వాళ్లే అయినా అధికారం చెలాయిస్తున్నారు. తన కాళ్లపై తాను నిలబడగలిగే ఉద్యోగం ఉన్నా పరాధీనంగా ఎందుకుంది? ఎంత విద్యావతి ఉద్యోగిని అయినా స్త్రీ వ్యక్తిత్వాన్ని ఎదగనీయకుండా చిదిమి వేయటంలో ఎందరి స్వార్థం ఉంది? తన శక్తిని గుర్తించిన నాడు ఆమెను ఎవరు అణిచివేయగలరు? గీత హృదయంలో ద్వారాలు తెరుచుకున్నాయి. క్రమక్రమంగా ద్వారాల నుంచి వెలుగు కిరణాలు ప్రసరిస్తున్నాయి. రోజు ఆ టైంకి ఆఫీస్ నుంచి వచ్చే గీత ఆ రోజు ఇంకా ఇల్లు చేరలేదు. పైగా ఒకటవ తేదీ కూడా. తండ్రి ఆమె రాక కోసం ఎదురు చూస్తూ వరండాలో కూర్చున్నాడు. ఆయన చూపులు మాటి మాటికి గేటు మీద వాలుతున్నాయి. వాకిట్లో కారు ఆగింది. ఇంట్లో అందరి కళ్ళు కారు మీదే. మెళ్ళో పూలదండలతో కారు దిగొస్తున్న జంటను చూసి అవాక్కైపోయారంతా. పాదాలకు నమస్కరిస్తున్న వధూవరులను ఆశీర్వదించలేకపోతున్నాడు ఆ తండ్రి. మీ సమస్య నాకు తెలుసు నాన్న. నా జీవితాన్ని తీర్చిదిద్దుకునే హక్కు నాకుందని తెలుసుకున్నాను. నాదైన జీవితాన్ని ప్రారంభిస్తున్నాను. మీ కొడుకులతో పాటు కూతురుగా నా బాధ్యతను నేను ఎక్కడున్నా భరిస్తాను. మీ మనసును ఒప్పిస్తే క్షమించండి. గీత మాటలకు తండ్రి కళ్ళు నిప్పులు కక్కాయి. చల్లని వెన్నెల కిరణాల లాంటి అక్షింతలు తలపై కురవటంతో తలెత్తి చూసిన గీతకు వాసంతి చిరునవ్వు కొండంత అండగా అనిపించింది. వధూవరులకు కొత్త బట్టలు పెట్టి ఆదర అభిమానాలతో సాగనంపిన వాసంతి గీతలో భవిష్యత్తుకు కావలసిన స్థైర్యాన్ని నింపింది. అదండి, ఒక మనిషిని ఇష్టపడి చేసుకుంటాను అని అన్నప్పుడు దానికి ఇంత రాద్ధాంతాలు, ఇన్ని కథలు, ఇంట్లో ఎవరి అభిప్రాయాలు వాళ్ళు రుద్దటం మనుషుల మీద అది కరెక్ట్ కాదు. ఆ అమ్మాయికి ఆమె నచ్చిన వ్యక్తిని చేసుకొని ఇవ్వటం ఎంత గొప్ప విషయం అంటే, ఎక్కడో నూటికో కోటికో ఒక చిన్న సమస్యలు వస్తూ ఉంటాయేమో కానీ పెద్దగా ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆ వాసంతి ఆమె భవిష్యత్తుకు కావాల్సినటువంటి స్థైర్యాన్ని నింపి పంపించింది. అతను ఆమె అనుకున్న అతన్ని పెళ్లి చేసుకుంది. Thank you.